జాతీయ ప్రధాన కార్యదర్శి అలాగే విద్యాశాఖ మార్చినటువంటి లోకేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు తెలుగుదేశం పార్టీకి మరి కోటి సభ్యత్వం పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో మరి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల తరపున లోకేష్ బాబుకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు లోకేష్ బాబు ఒక బ్రాండ్ కానీ మనం ఈరోజు చూసుకుంటే సంక్షేమం, అభివృద్ధి, సేవ ఈ మూడింటికి బ్రాండ్ అంబాసిడర్గా లోకేష్ బాబు కాబోతున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
మీడియా మిత్రులు నమస్కారం. ఈరోజు
మొహం కనపడతలే, దించండి.
మంత్రివర్యులు తెలుగుదేశం పార్టీ జనరల్ సెక్రటరీ లోకేష్ బాబుకి నలభై రెండవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు పుట్టినరోజు
ఈ మందంగా
లోగోస్ డౌన్ చేయండి,
కూడా
డౌన్ చేయండి, డౌన్ చేయండి.
లోగోస్ డౌన్ చేయండి.
ఇంట్లో లేకుండా దావోస్లో పరిశ్రమలు తీసుకురావడమే లక్ష్యంగా దావోస్లో పర్యటిస్తున్న సంగతి రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిందే.
బాబా సిటీ దింపయ్యా.
అలాగే లోకేష్ బాబు రెండు వందల ఇరవై ఆరు రోజులు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రజల యాక్సెప్టెన్స్ తెచ్చుకుని, అలాగే ఈ రాష్ట్ర ప్రజలు పడుతున్న సమస్యలు కానీ, గ్రామాల్లో ఉన్న సమస్యలు కానీ, పట్టణాల్లో ఉన్న సమస్యలు కానీ, మున్సిపాలిటీలు, కార్పొరేషన్ భేదం లేకుండా మూడు వేల నూట
అరే
ఒకటి కనబడితే వస్తాయా?
ముప్పై రెండు కిలోమీటర్ల పాదయాత్ర చేసి క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అనే చరిత్రను ఎలా అభివర్ణిస్తామో, లోకేష్ బాబు పాదయాత్రకు ముందు, లోకేష్ బాబు పాదయాత్ర తర్వాత ఎంతో పరిణితి రాష్ట్ర ప్రజలు గమనించే పరిస్థితి.
నువ్వు కొద్ది కింద సురేష్, నువ్వు కొద్ది కింద పెట్టు.
యువగళంతో ప్రజల ప్రజలకి ప్రజలతో మమేకమై ఇరవై లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తానని యువగళంలో ఊరు వాడ ప్రతి ఊరు వాడ చెప్పినట్టే దానికి అనుగుణంగా గత ఏడు మాసాలుగా ఈ రాష్ట్ర మంత్రిగా విద్యాశాఖ IT చూస్తా తన శాఖలకు సంబంధం లేకపోయినా తను ఇచ్చిన మాటలు నెరవేర్చడానికి ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్న లక్ష్యంగా, పరిశ్రమలు తీసుకొస్తున్న లక్ష్యంగా, అలాగే IT కంపెనీలు కానీ డేటా సెంటర్లు కానీ తెస్తున్న లక్ష్యంగా పనిచేస్తున్న పరిస్థితి మీ అందరూ చూసింది. మొన్న అక్టోబర్లో అమెరికా వెళ్ళినప్పుడు కూడా దాదాపు ఒక్క అట్లాంటాలో ఒక్క ప్రోగ్రాం తప్ప, ఎన్టీ రామారావు గారి కాంస్యవిగ్రహ ఆవిష్కరణకు వచ్చారు తప్ప మిగతా అన్ని రోజులు కేవలం పారిశ్రామికవేత్తల సమావేశమై అయ్యి వాళ్ళ రిజల్ట్స్ ఇప్పుడు వచ్చే పరిస్థితి.
అరే పవన్ కొద్ది కిందకి పెట్టు, కనపడతాయి.
టీసీఎస్ పదివేల ఉద్యోగాలు కానీ, రిలయన్స్ కంపెనీ కానీ, అలాగే సిబిఆర్ఈతో కానీ ఇలా ప్రముఖమైన కంపెనీలు చర్చ ఇప్పుడు దావోస్ అయితే గత నాలుగు రోజుల నుంచి చూస్తున్న పరిస్థితి, నిత్యం ముఖ్యమంత్రి గారితో పాటు ముఖ్యమంత్రి గారు కొన్ని కంపెనీలతో కలిసి కొన్ని, విడిగా కొన్ని లోకేష్ బాబు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న ప్రామిస్ నిలబెడటానికి నిరంతరం కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఉంది. మాటలు అందరూ చెప్తారు, మాట అందరూ ఇస్తారు, కానీ దాన్ని కట్టుబడి పనిచేయాలంటే చాలా కష్టపడి పనిచేయాలి, ఇష్టపడి పనిచేయాలి. అది నారా లోకేష్ బాబు ఇప్పుడు చేస్తున్న పరిస్థితి ఈ రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. రాబోయే కాలంలో ఇరవై లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం ఖాయం. అలాగే గన్నవరం కాన్స్టిట్యున్సీ నుంచి కూడా మల్లవల్లి నుంచి పదిహేను వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పించకపోతే, ఈ నియోజకవర్గం మొత్తం మీద నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించకపోతే నేను ఓటు అడగనని చెప్పింది మీ మీడియా సోదరులు గన్నవరం మీడియా వాళ్ళందరికీ తెలిసిన విషయం. ఆ పదిహేను వేలు ఇప్పుడు ఏడెనిమిది వేలు ఉద్యోగాలు వచ్చేసిన పరిస్థితి. రాబోయే కాలంలో ఇది పదిహేను వేలు కాదు, గౌరవ ముఖ్యమంత్రి గారు మన అసెంబ్లీలో మల్లవల్లి ఒక్క స్ట్రెచ్లోనే ముప్పై వేలు ఉద్యోగాల అవకాశాలు కల్పిస్తాను విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ డాక్యుమెంట్లో చెప్పింది కూడా మీ అందరికీ తెలిసింది. ఆ దిశగా పనిచేస్తాం. రేపు ఇరవై ఎనిమిదో తారీఖు అమర్ రాజా మొన్న జాబ్ మేళాలో పదిహేను వందల ముప్పై ఐదు మందికి, ఐటీలో డెబ్బై రెండు మందికి ఉద్యోగాలు వచ్చిన పరిస్థితి. రేపు అమర్ రాజా బ్యాటరీస్ వాళ్ళు ఇరవై ఎనిమిదో తారీఖు గన్నవరం రోటరీ రోటరీ కళ్యాణ మండపంలో జాబ్ మేళా పెడుతున్నాం. గన్నవరం సంబంధించిన నిరుద్యోగ యువత యువకులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సింది కోరుతూ మీ మీడియా సాక్షి కూడా happy birthday to my dear leader Lokesh బాబుని, లోకేష్ బాబుకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కవర్ చేస్తూ వచ్చిన మీడియా మిత్రులందరికీ నా నమస్కారం తెలియజేస్తాను.